Friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక మష్రూమ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చూడండి, ఇగో మష్రూమ్స్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీనికంటే ముందుగా మష్రూమ్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఇలా మష్రూమ్స్ని పైన లేయర్ ఉంటుంది, ఈ లేయర్ని ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా లేయర్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా తీసేసుకుంటే మనకి బాగుంటుంది. ఇలా చాక్తో కానీ నెయిల్స్తో కానీ ఇలా క్లీన్ చేసేసుకొని మనం ఇలా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. నీళ్ళు వేసుకొని ఇవి బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి మట్టిలో ఉంటాయి కాబట్టి బాగా తెల్లగా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. కొంచెం వేడి నీళ్ళు వేసుకొని శుభ్రంగా మనం ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. కర్రీ చేసుకునే ముందుగా మనము ఒక మసాలా అనేది రెడీ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం, రెండు చెక్కలు, లవంగాలు, కొంచెం చెక్క, అల్లం, వెల్లుల్లిపాయ, యాలక్కాయలు, చెక్క, కొంచెం జీడి నూక, కొంచెం ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని ఇది మసాలా పట్టుకొని వస్తానండి. ఇలాగ నూరు నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, మష్రూమ్స్ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నవి అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఉప్పు, కారం. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. మష్రూమ్స్ని లైట్గా ఆయిల్లో వేయించుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా కొంచెం లైట్గా వేయించుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అసలు మటన్ కర్రీలా ఉంటుంది ఇది. నాన్ వెజ్ తినలేని ప్రియులు ఎవరైనా ఉంటే ఇలాంటి మష్రూమ్స్ కర్రీని వండుకుంటే మాత్రం నాన్ వెజ్ని మించి ఉంటుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా వేయించినవి పక్కన పెట్టేసేసుకోవాలి. అదే దాంట్లోకి మనం ఆనియన్స్ అనేది యాడ్ చేసేసుకోవాలి. అందరికీ తెలిసిన అందరికీ తెలిసిందే, మనకు ఉల్లిపాయలు వేగాలంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తే తొందరగా వేగిపోతాయి.
మూత పెట్టుకొని బాగా వేయించుకుందాం. మూత తీసుకొని కలుపుకోవాలి. ఇలాగా వేగితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఆనియన్స్ని వేయించుకోవాలి. మరలా మూత పెట్టుకొని చూడండి, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని ఇందులో యాడ్ చేసుకోవాలి. మసాలా అనేది వేసుకోకూడదు, ఎందుకంటే అది అడుగు పట్టేస్తూ ఉంటుంది కాబట్టి టమాటా ముక్కలు వేసేసుకొని బాగా మగ్గిన తర్వాత మసాలా యాడ్ చేసుకుందాం. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, ఇలా మెత్తగా వేగిన తర్వాత మధ్య మధ్యలో నేను కలుపుకుంటూ ఉన్నాను, మీరు కూడా అలా కలుపుకోవాలి. మూత పెట్టేసి వదిలేసామనుకోండి మాడిపోతూ ఉంటుంది. మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకుందాం. ఈ మసాలా ముద్ద కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం నూనెలో మగ్గించుకోవాలి. నేను చాలాసార్లు చెప్తా, కర్రీలు వండేటప్పుడు ఏ కర్రీ అయినా సరే మనం నూనెలోని మసాలా ఉల్లిపాయ బాగా మగ్గించుకుంటే గ్రేవీ గ్రేవీ వస్తుంది, టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా రెండు నిమిషాలు మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మష్రూమ్ కర్రీ అనేది అచ్చం మటన్ చికెన్ కర్రీలా అనిపిస్తుందండి. కంపల్సరీగా చేసుకొని చూడండి. ఎవరైనా మొదటగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అమూల్యమైన లైక్ వల్ల నా వీడియోస్ అనేవి ముందుకు వెళ్తూ ఉంటాయి. కంపల్సరీగా లైక్ చేయండి. చూడండి, ఇలా వేగిన తర్వాత స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మనం ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కర్రీ వండుకున్నప్పుడు మసాలా నూరు వేసుకుంటే మాత్రం కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మగ్గించుకోవాలి. కర్రీ అంతా అయిపోయినాక కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. ముందుగా ఇలాగా ఆయిల్లో కూడా కొత్తిమీర వేస్తే దాని ఫ్లేవర్ అనేది దిగి కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత దాంట్లోకి మనం కొంచెం పసుపు, ఆల్రెడీ ఆనియన్స్ వేయించేటప్పుడు మనం సాల్ట్ వేసాం కాబట్టి కర్రీలో చూసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కారం. అలా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మష్రూమ్ ముక్కలని ఇందులో వేసుకోవాలి. మష్రూమ్ అనేది కొంచెం పెద్దగా కట్ చేసుకుంటారు, నేనైతే కొంచెం చిన్నగా కట్ చేసుకున్నానండి. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు.
ఎక్కువ ఉడకనవసరం లేదు, ఇవి ఆల్రెడీ వేడి నీళ్ళల్లో మనం కడిగాము, చక్కగా నూనెలో వేయించాము కాబట్టి ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇలా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఆ నూనెలో కూడా ఈ మసాలా అంతా వాటికి పట్టేలాగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే గ్రేవీ థిక్నెస్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అన్నీ కూడా ఆనియన్స్, టమాటా, మష్రూమ్స్ అన్నీ మగ్గిపోయినాయి కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకొని అవసరం లేదు. మనం గ్రేవీ మనం తినే థిక్నెస్ని బట్టి, మన గ్రేవీని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకుని ఒక్క రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అసలు మటన్ కర్రీ కూడా పనిచేయదు, అంత రుచిగా ఉంటుంది. చూడండి, అలా ఎగిరిపోయిన తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్గా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. స్మెల్ అయితే చాలా అదిరిపోతుంది, సూపర్గా వచ్చింది. వేడి వేడి అన్నంలోకి కర్రీ వేసుకోండి. మటన్ చికెన్ కర్రీ కూడా దీన్ని సాటి రాదు, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇలా వేడి అన్నంలోకి ఇప్పుడు ఇలా వండుకున్న కర్రీ వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా వచ్చిందో. కాలిపోతుంది, నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది కర్రీ కానీ స్మెల్ కానీ. ఇలా కలుపుకొని మనం ఒక మూత పెట్టుకొని చూస్తే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. కొంచెం కారం కావాలనుకున్న వాళ్ళు కారం యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇలా ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.